కవిత వ్యాఖ్యలతో బీజేపీ BRS చీకటి ఒప్పందం ముసుగు తొలగిపోయిందని కాంగ్రెస్ దుయ్యబట్టింది. ఎంపీ MLC ఎన్నికల్లో సహకరించుకున్నారనే విషయం తేటతెల్లమైందని ఆ పార్టీ నేతలు అన్నారు. BRSలో దెయ్యాలను పెంచి పోషించింది కేసీఆరేనని మంత్రి జూపల్లి కృష్ణారావు విమర్శించారు. కాంగ్రెస్కు కవిత అవసరం లేదని ఆ పార్టీ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. BRSలో ఉద్యమకారుల గొంతు కోసిన పాపంలో కేసీఆర్, కేటీఆర్తో పాటు కవితకు పాత్ర ఉందని కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ధ్వజమెత్తారు. మళ్లీ అధికారంలోకి రావటానికి కొత్త కుట్రలు తెరలేపారని ఆరోపించారు. కుటుంబాన్ని చక్కదిద్దుకోలేని కేటీఆర్ కాంగ్రెస్పై ఏదేదో మాట్లాడుతున్నారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఎద్దేవా చేశారు.
బీజేపీ BRS పార్టీల చీకటి ఒప్పందం ముసుగు తొలగిపోయింది. మొదటి నుంచి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పే మాటలు ప్రజలను మేము చైతన్యపరిచేటువంటి సందర్భం ఈరోజు కవిత కామెంట్స్ తో లేఖ రూపంలోనే బయటపడ్డప్పుడు my dear daddy అంటూ డాటర్ కవిత లేఖ రాసిన రోజే కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి చెబుతుంది నిజమని తెలియదన్నమాట సందర్భంగా చెబుతూ కవిత గారి కామెంట్స్ పైన కేటీఆర్ గారు స్పందించాలి. కేటీఆర్ గారు ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.